ఇక ఇటీవలే వచ్చిన అకాల వర్షాలకు ఖమ్మం జిల్లాలో వేలాది ఎకరాల్లో పంటలు ధ్వంసమయ్యాయి. ప్రధానంగా పాలేరు వాగు కింద వేలాది ఎకరాల్లో పంటలు కొట్టుకుపోయాయి. ఇసుక మేటలు వేసి పంట పొలాల స్వరూపం కూడా లేకుండా పోవడంతో ఇసుకను తొలగించేందుకు రైతులు నానా అవస్థలు పడుతున్నారు. నేలకొండపల్లి మండలం సుద్దేపల్లి గ్రామంలో పాలేరు అలుగు వాగు సృష్టించిన విధ్వంసంపై రైతుల నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు.
కురిసిన భారీ వర్షాల కారణంగా ఖమ్మం జిల్లా అతలాకుతలమైందని చెప్పవచ్చు. దాని దెబ్బకు పాలేరు జలాశయం పరిధిలో పాలేరు అలుగు వాగు కింద సుమారు కూసుమంచి మండలంలో, నేలకొండపల్లి మండలంలో పలు గ్రామాలలో పరిధిలోని వ్యవసాయ రైతులు మొత్తం క్షేత్రాలు మొత్తం వ్యవసాయ క్షేత్రాలు మొత్తం నేల మట్టం అయిపోయాయి. దాంతోపాటుగా ఇసుక మేటలేసి వేలాది ఎకరాల్లో పంట నష్టం జరిగింది. జిల్లా వ్యాప్తంగా, ఖమ్మం జిల్లా వ్యాప్తంగా 60,000 ఎకరాల్లో పంట నష్టం జరిగితే ఒక ప్రత్యేకంగా పాలేరు నియోజకవర్గ పరిధిలోని కూసుమంచి మండలం, దాంతోపాటు నేలకొండపల్లి మండలాల్లోని 10-25 గ్రామాల పరిధిలో కూడా పూర్తిగా ఆ పాలేరు అలుగు వాగు కింద పూర్తిగా ఇసుక మేటలేసి పొలాల స్వరూపమే పూర్తిగా మారిపోయిన పరిస్థితి మనం విజువల్స్లో కూడా స్పష్టంగా చూడవచ్చు. ప్రస్తుతం చూస్తున్నది పాలేరు అలుగు వాగు ప్రాంతంలో ప్రస్తుతం మనం సుద్దేపల్లి గ్రామంలో, నేలకొండపల్లి మండలం సుద్దేపల్లి గ్రామంలో పాలేరు అలుగు వాగుకు ఆనుకోనున్న పొలాల స్వరూపం చూడవచ్చు. మొత్తం ఆ రాళ్ళు ఇసుక మేటలు వేసిన పరిస్థితి, రైతులు మొత్తం లబోదిబోమన్న అనే పరిస్థితి, నష్టపోయిన రైతుకు ఒక్కొక్క ఎకరానికి. కానీ నేటికి మాత్రానికి దాని కార్యరూపం దాల్చకపోవడంతో రైతులు కూడా ఒక పక్క దిగాలు పెడుతున్న పరిస్థితులు కనపడుతుంది. ప్రస్తుతం మనం సుద్దేపల్లి గ్రామం వద్ద చూడవచ్చు. పంట పొలాల పక్కన ఉన్న విద్యుత్ స్తంభాలతో పాటు లైన్లు మొత్తం విద్యుత్ లైన్లతో పాటు ట్రాన్స్ఫార్మర్లు ఎక్కడికెక్కడిక ధ్వంసమైపోయిన పరిస్థితి. పాలేరు వాగుకు మోటార్లు పెట్టి మోటార్ల సహాయంతో పంటను సాగు చేసే రైతులు, వరి పంట పొలాలు సాగు చేసే రైతులు మాత్రం కంట కన్నీరే మిగిలిందని చెప్పవచ్చు. దాదాపు ఇప్పటికీ పాలేరు అలుగు వాగు మిగిల్చిన విషాదం మాత్రానికి 20,000 ఎకరాల్లో పంట సాగు చేసే రైతులు మాత్రం పూర్తిగా నష్టపోయిన పరిస్థితి. మనం సుద్దేపల్లి గ్రామం అలుగువాగు ఏ రూపం వచ్చింది, ప్రస్తుతం పంట మీ చేతికొచ్చే దశలో వాగు వచ్చి మొత్తం కొట్టకపోయిన పరిస్థితి వచ్చింది. అసలు ఏం జరిగింది అసలు ఆ రోజు?
అగోదండి, ఒక్కొక్కసారి అగస్తం గురించి పడది ఏరు రావడం మొత్తం మందు కట్టలు గింది కట్టలు అన్నీ ఐటమ్ అయిపోయింది. తీరదానికి పొట్టకొచ్చే మొగలు ఇటు ఆగం అయిపోయింది. చేలు పోయినాయి, వరి మొత్తలు పోయినాయి, ఊరు పోయింది, అన్నీ ఆగం అయిపోయినాయి. చెరుకులు పాటు కూడా పోయినాయి. ఏం చేయాలి?
ఈ పాలేరు అలుగువాగు కింద కొట్టకపోయిన ఎకరానికి 10,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తానది.
అలుకింది మొత్తం. అవి వచ్చేదంతో సచ్చేదంతో అవి వచ్చినా ఆ 10,000 ఇచ్చినా కూడా మాకు ఏటి కూడా చాలవు. లక్షల మీద మాకు గూడి ఒక్కొక్క ఎకరానికి 2 లక్షలు కూడా కావు. మట్టి ఉంది అసలుకి, పోయడానికి కూడా మట్టి కూడా లేదు.
సుమారు మీ పొలంలో ఏర్పడ్డ ఇసుక మేటలు తొలగించాలంటే ఎంత ఖర్చు అయ్యే అవకాశం?
2 లక్షల పైన వస్తుంది ఎకరానికి, 2 లక్షల పైనే. మట్టి లేదు ముంగల, మట్టి ఆడదేవాలి, మట్టి కొనుక్కోవాలి. మట్టి కొందంటే మట్టి కూడా దొరికేటట్లేదు. చెర్లు ఎండిపోతే మట్టి దొరికిద్ది. అంత పరిస్థితి అయితే ఏం లేదు. ఆ చెర్లు ఎండినాక ఎట్ట కావాల్సిందే.
మరో రైతున్నారు, చెప్పండి అసలు ఏం జరిగింది ఆ రోజు రాత్రి అకాలంగా కురిసిన వర్షాల వల్ల? సో ఒక్కసారిగా నేలకొండపల్లి మండలం, కూసుమంచి మండలాల్లో పాలేరు అలుగువాగు కింద మొత్తం పంటలని ధ్వంసమని చాలా గ్రామాలకు నీళ్ళు వచ్చినాయి, ప్రజలంతా నిరాశ. ఎలా ఏమైంది అసలు?
అనుకోకుండా వర్షం పడ్డదండి. ఈ వర్షంతో అల్లం కల్లం అయిన జనం. అందుకోసం ఈ పాలేరు మొత్తం తలుపులు పడి మొత్తం ఆడికాడికి ధ్వంసం అయిపోయింది.
బాగు చేయాలన్నా కూడా 2 లక్షలు కూడా చాలవు. అంత తినటానికి కూడా మనకి తిండికి లేవున్న రైతులని పేదోళ్ళం మేము. కనీసం ఒక రైతు కోసం ఈ మట్టి దోల్దాం అంటే డబ్బు అంటే లేదు. మొత్తం యాడికాడికి దోసిపోయింది మొత్తం. ఈ పాలేరు మండలం కింద ఎంత బాగా అనుకుంటారు. ఈ పెద్ద ఏరు వచ్చి ఎల్లేరాలు వచ్చి మొత్తం ఊరు కానుకొని బొడ్రాయి కనీసం ఇల్లులు కూడా మునిగినాయండి. మనకి ఇల్లు తినటానికి కూడా లేకపోతే కంద్యాల ఉపేంద్ర రెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళందరూ కనీసం బియ్యం పంపించారు, కొద్దిగా ఆదుకున్నారు. కానీ ఈ ఎకరానికి 10,000 చాలవండి. కనీసం బాగు చేద్దామన్నా కూడా చాలదండి. ఇది పరిస్థితి. ఈ రైతు కనీసం చేద్దామన్నా కూడా ఎకరానికి 50,000 పెట్టుబడి వచ్చేసింది. చెరుకు కూడా వరి మొత్తం కూడా కనీసం చేద్దామన్నా కూడా మనకి డబ్బు లేదండి. పేదోళ్ళం అండి. కనీసం ఈ మట్టి తోలుదాం అంటే చెరువు మట్టి కావాలన్నా కూడా కనీసం ఇవాళ మట్టి తోలటానికి కూడా అవకాశం లేదు. బాగు చేద్దామన్నా కూడా టిప్పర్లతో తోలాలన్నా కనీసం చాలదండి. ఇది పరిస్థితి. కనీసం ప్రభుత్వం ఆదుకోవాలి. ఇది సంగతి అండి.
సూర్ధేపల్లి గ్రామంలో విద్యుత్ లైన్లను మరమ్మతు చేస్తున్న ఏఈ మనకు అందుబాటులో ఉన్నవారు చెప్పండి, అసలు మీ పరిధిలో, మీ సబ్స్టేషన్ పరిధిలో ఎంత విధ్వంసం జరిగింది? విద్యుత్ లైన్లకు, ట్రాన్స్ఫార్మర్లు ఎంత మేర నష్టం వాటిల్లిందంటారు?
హెచ్టీ అండ్ ఎల్టీ కలిపి మొత్తం ఒక 349 పోల్లు డ్యామేజ్ అయినాయి సార్. టోటల్గా కొట్టుకుని పోయినాయి. తర్వాత ఒక 30 ట్రాన్స్ఫార్మర్లు మొత్తం డ్యామేజ్ అయినాయి సార్. మొత్తం మా సంస్థకి మా సెక్షన్ తరఫున దగ్గర దగ్గర ఒక 60 లక్షల వరకు డ్యామేజ్ ఉంది సార్. ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన మన రైతులకి పొలాలు ఎండిపోకుండా మేము మూడో వరదలు వచ్చిన తెల్లారి నుంచే మేము యుద్ధ ప్రాతిపదికన వర్క్ టేకప్ చేసాం సార్. మా హయ్యర్ అథారిటీ, మా SC sir, D sir, AD sir వాళ్ళ యొక్క సూచనల మేరకి మేము ఈ వర్క్ టేకప్ చేసి చేస్తున్నాం సార్. మాది మొత్తం మ్యాక్సిమం అయిపోవడానికి వచ్చినాం సార్. 11 kV transfer line charge చేసినాం సార్. ఇప్పుడు ఎల్టీ లైన్లు కూడా ఈ రోజు రేపైతే మొత్తం కంప్లీట్ అయ్యింది సార్. అందరికి రైతులకి మేము కరెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
సార్, ఓవరాల్గా చూడవచ్చు, ఈ పాలేరు అలుగు వాగును ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అలుగు కూడా చేపడుతున్న పంటలు పూర్తిగా నష్టపోయి రైతులంతా దివాలా తీసే పరిస్థితుల్లో ఒక్కొక్క ఎకరానికి 30,000 రూపాయల పెట్టుబడి పెట్టారు. నారు కాంచి మొదలుకొని కూలి పెట్టి దాంతోపాటు నాటు వేసిన తర్వాత పంట కలుపు తీసి ఒక రెండు ఇప్పటికే అడుగు మందులు, పై మందులు వేసే మందులు కూడా పూర్తిగా వేసి పూర్తిగా నాశనం అయిపోయి చేతికి పంట ఇంకో 2 నెలల్లో చేతికి వచ్చే దశలో మాత్రం అకాల వర్షాలు కాస్త వాళ్ళందరినీ అగమ్య గోచరం స్థాయికి తీసుకెళ్ళాయని చెప్పవచ్చు. ఒక పక్క కంటి తుడుపు చర్యగా ప్రభుత్వం 10,000 రూపాయలు ఎకరా నష్టపరిహారం ఇస్తుందని చెప్తున్నారు. ఎకరా నష్టపరిహారం ఏ మాత్రం సరిపోదు అంటున్నారు. ఒక పక్క వాస్తవంగా ఈ పరిస్థితులు చూస్తే కనుక వాళ్ళకి ప్రస్తుతం వాళ్ళ పొలం పాత రూపానికి తీసుకురావాలన్నా కానీ చెరువులు, కుంటలలో నీళ్లు ఎండిపోతే ఆ మట్టిని తీసుకొచ్చి వాళ్ళ పాత రూపానికి పొలాన్ని తీసుకొచ్చి దాన్ని నెక్స్ట్ సారికి వచ్చే రెండో యాసంగి పంటకి పూర్తిగా సాగుకు చేయడానికి అనుకుంటారు. లేదంటే మరోసారి వచ్చే ఏడాది వర్షాకాలం మాత్రానికి అనుకూలంగా ఉండే పరిస్థితిని ప్రభుత్వం ఆదుకోకపోతే మాత్రం తమ రైతులకు మాత్రం ఆత్మహత్య శరణమంటూ రైతులు కూడా చెప్తున్న పరిస్థితి. ఓవరాల్గా పాలేరు అలుగు వాగు కింద నష్టపోయిన 20,000 ఎకరాలతో పాటుగా ఖమ్మం జిల్లాలో నష్టపోయిన 60,000 ఎకరాల్లో పేరుకుపోయిన ఇసుక మేటలను కూడా ప్రభుత్వమే తొలగించే ప్రయత్నం చేయాలంటూ మాత్రం రైతులు కూడా కోరుతున్న పరిస్థితి. ఇది ఖమ్మం జిల్లా తాజా పరిస్థితి. వీడియో శంకర్తో రజనీకాంత్, Prime9 News, సూర్ధేపల్లి అలుగువాగు ప్రాంతం నుంచి.